ఇది ఎవరు నిర్ణయించాలి? ఇప్పుడు మీరు హైడ్రా ఏకపక్షంగా నిర్ణయించే అధికారం ఉంటుందా, లేదా who has to decide? ఇప్పుడు మీరు నాగార్జున ఒక రకంగా చెప్పారు, మీరు ఒక రకంగా వివరణ ఇచ్చారు. ఇప్పుడు పల్లా రాజేశ్వర రెడ్డి నాకు గతంలో ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళే పర్మిషన్ ఇచ్చారు, కలెక్టర్ రిపోర్ట్ ఉంది అని చూపెడుతున్నారు. నిన్న ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళే మళ్ళీ ప్రభుత్వం మారితే కేసు పెట్టారు. So who is the final authority? ఇప్పుడు అంటే బాధితుడుగా భావిస్తున్న, విక్టిమ్గా భావిస్తున్న వ్యక్తి ఒక వర్షన్ చెప్తారు, దీన్ని కూల్చగలిగే అధికారం ఉన్న హైడ్రా ఒకటి చెప్తారు. ఫైనల్గా ఎవరు?
సార్ సింపుల్, మనం ఒకటి ఫ్యాక్ట్ అనేది ఒకటి ఉంటుంది, నిజం అనే దాన్ని ఒకటి చూడాలి. ఇప్పుడు ఈ అన్నింటిలో మేము కూల్చిన వాటిల్లో మీరు చూస్తే కనుక పైన గూగుల్ ఇమేజెస్ ఆ నీళ్లు వచ్చేసి రిటెన్షన్ వాళ్ళకి తగులుతుంటాయి అనమాట. అంటే అలలు వచ్చేసి తగులుతుంటాయి. అంటే చెరువుల్లో కట్టారన్నట్ట లేదా కళ్ళ ముందు కనపడుతుంది కదా అది మనకి. సో ఇప్పుడు ఒక ఎన్కన్వెన్షన్ అయినా లేకపోతే గండిపేట దగ్గర మేము తీసుకున్నటువంటి అక్కడ చూస్తే కనుక వాళ్ళు రిసార్ట్స్ కూలగొట్టినాయి కూడా ఆ దిగితే కనుక చెరువులో కాళ్ళు తడుపుకోవచ్చు అనమాట. వాళ్ళు అక్కడి నుంచి దిగి మెట్లు దిగితే కనుక వెంటనే వాళ్ళు అక్కడ ఏది ఉంటుంది ఏది రేజ్ చేస్తారు, ఒక 10 అడుగులో 15 అడుగులో ఎత్తులో లేపి చెరువులో పూడ్చారు. కాబట్టి ఒకవేళ వాళ్ళు చెరువులో కాకుండా బయట ఉంటే కనుక అసలు ఎత్తు లేపాల్సిన అవసరం ఏముంది అసలు వాళ్ళు? ఈ అంటే మనకు గూగుల్ ఇమేజెస్ చూస్తే కనుక చాలా స్పష్టంగా కనపడుతుంది అనమాట. అక్కడ ఏంటి ఆ నీళ్లు వచ్చేసి దీనికి తగులుతున్నాయి అనేది కనపడుతుంటుంది. సో కళ్ళ ముందు కనపడేదానికన్నా మనకి ఇవన్నీ ఉంటాయి. సరే, లీగల్ ఇష్యూస్ వస్తుంటాయి, లీగల్ ఇష్యూస్ కూడా చాలా స్పష్టంగా చెప్తుంటాయి. మీరు అన్నారు కొంతమంది పర్మిషన్స్ ఇచ్చారన్నారు, ఎస్, అది కూడా చాలా వరకు ఇప్పుడు మేము కొన్ని మన చూసాం, ఏది గండిపేటలో తీసినటువంటి కొన్ని స్ట్రక్చర్స్లో అక్కడ ఏం చేశారు, జాయింట్ ఇన్స్పెక్షన్ టీమ్ 2015లో చేసి ఒక తప్పుడు రిపోర్ట్ ఒకటి ఇవ్వడం జరిగిందనమాట. దాన్ని ఎఫ్టీఎల్ని మ్యానిపులేట్ చేస్తూ ఒక రాంగ్ రిపోర్ట్ ఇచ్చారు. రాంగ్ రిపోర్ట్ ఇచ్చి ఆ రిపోర్ట్ని బేస్ చేసుకొని వాళ్ళు ఆ స్ట్రక్చర్స్, బట్ అక్కడ కూడా ఆ స్ట్రక్చర్స్కి ఎక్కడ పర్మిషన్స్ లేవు. వాళ్ళు ఏది అక్కడ ఏది తీసినా కానీ కూడా, ఎందుకంటే వాళ్ళు మ్యానిపులేట్ చేసి రిపోర్ట్ ఇచ్చారే కానీ బట్ వేరే వాళ్ళు పర్మిషన్స్ ఇవ్వాలంటే కనుక ఇవ్వట్లేదు.
అంటే ఇప్పుడు మీరు పర్మిషన్లు లేని వాటినే కూలుస్తారా, పర్మిషన్లు ఉన్నా కూడా అవి చెరువులో కట్టుంటే కూల్చేస్తారా?
పర్మిషన్లు ఉండి మ్యానిపులేటివ్గా ఉంటే కూడా అది మనం అక్కడ తప్పు అని ప్రూవ్ చేసిన తర్వాత కూడా మనం ఆ పర్మిషన్స్, దొంగ పర్మిషన్స్ ఉన్నప్పుడు దాన్ని ఎలా తీసుకుంటాం సార్?
అంటే permission itself is illegal.
ఇప్పుడు Permission itself is illegal. దానికి ఒక ముసుగేస్తున్నారు, ముసుగేసి దానికి లీగాలిటీ అని ఇస్తూ అప్పుడు ఆఫీసర్స్ని కొంతమందిని మేనేజ్ చేసుకుంటూ చేసి మనకు అక్కడ వెళ్ళగానే కనపడుతుంది. ఇప్పుడు నేను ఒక నిజాంపేట దగ్గరికి వెళ్ళాను. నిజాంపేట దగ్గరికి వెళ్తే కనుక నిజాంపేటలో అది క్లియర్గా గవర్నమెంట్ ల్యాండ్ అని ఫెన్సింగ్ చేసి ఉందన్నమాట. దాన్ని కూలగొట్టి దాంట్లో బిల్డింగ్ కట్టారు. ఫెన్సింగ్ ఉంది ఎప్పుడూ అక్కడ అందరు జనాలంతా వస్తారు. వెళ్తే కనుక అక్కడ జనాలు చెప్తారు కదా, 100 మంది వస్తే వాళ్ళు చెప్తారు, సార్ ఈ ఫెన్సింగ్ గవర్నమెంట్ ల్యాండ్ అని గేట్ మీద రాసి ఉంది. అది ఫెన్సింగ్ కూడా ఎప్పుడో వేసిన ఫెన్సింగ్ ఉన్నాయి. దాన్ని కూలగొట్టి అతను ఆక్రమించుకున్నాడు, ఆక్రమించి కట్టాడు. కట్టి దానికి ఏం చేశారు అక్కడ ఉన్న అధికారులు, రాంగ్ సర్వే నెంబర్ ఎక్కడో దూరంలో ఒక 100-200 మీటర్ల అవతల ఉన్న సర్వే నెంబర్ని వేసి ఇక్కడ వేసి దీనికి పర్మిషన్ తీసుకున్నారు అనమాట.